Konidela Sivasankar Varaprasad
अभी मजा आएगा ना भिड़ो।
Ravan
alias Chiranjeevi
alias Joseph
alias Dagastar
alias Paytm చిచి
alias megastar.
చిచి అలియాస్ ప్రశ్న టీమ్ అలియాస్ పరాన్నజీవి. ఇలా చెప్పాలంటే చాలా ఉన్నాయి.
ఈయన మన మీద ఒక సూట్ ఫైల్ చేశారు,
నీ మీద కేసు ఫైల్ చేశారా?
ఇబ్బంది పెడుతున్నాము, కొద్దిగా వీడియోలు చేస్తున్నాము అని.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
వెంట్రుక ముక్కరా నువ్వు మెగాస్టార్కి? అసలు నీ గురించి ఆలోచించే అంత టైం ఆయనకు ఉంటుందా?
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं करने का।
ఆయన కష్టపడి డ్యాన్సులు చేసి, ఫైట్లు చేసి, సినిమాలు తీసి కష్టపడి సంపాదించుకుంటున్నాడు. నువ్వు పరాన్న జీవిలాగా ఆయన మీద, లేకపోతే పవన్ కళ్యాణ్ గారి మీద, లేకపోతే మిగతా వ్యక్తుల మీద పడి పీడించుకుని తింటావు. పరాన్న జీవి అంటే అర్థం ఏంటో తెలుసా? పేను, తల్లో పేను మనకు తెలియకుండా మన శరీరం మీదే బతికేస్తూ ఉంటుంది, దాన్నే పరాన్నజీవి అంటారు. బతుకు, బతకరా బతుకు. ఎన్ని వీడియోలు చేసుకుంటావో,
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
ఎంత యూట్యూబ్ డబ్బులు చిల్లర డబ్బులు వస్తాయో, ఎంత నీకు ఇన్స్టాగ్రామ్లో రీచ్ వచ్చి ఎంత డబ్బులు చిల్లర డబ్బులు వస్తాయో, ఇవన్నీ సంపాదించుకుని బతకరా. ఎంతోమంది బతుకుతున్నారు మెగాస్టార్ మీద, పవన్ కళ్యాణ్ గారి మీద. నువ్వు కూడా బతుకు. ఆకులో ఏక, ఆకులో ఏక, ఆకులో ఏక, అంతమందిలో నువ్వు ఒకడు అంతే.
Relax and take notes while I take tokes of the
ఇలాంటి మందిని ఎంతోమందిని చూసేస్తావు నా చిన్నప్పటి నుంచి కూడా.
Slayer, the rock slayer, the hooker layer, motherfucker.
Nineties kid నేను. నేను అప్పటి నుంచి చూస్తున్నా. మెగాస్టార్ని అనేట అంత తోడు అయిపోయావు నువ్వు, పవర్ స్టార్ని అనేట అంత తోడు అయిపోయావు. జేబులోంచి చిల్లిగావ తీసి ఒక రూపాయి ఖర్చు పెట్టడం చేత కాదు నీకును నీ వెనకాల ఉన్న పేటిఎం నీకు ఇచ్చే ఎదవలకు. జై హింద్.